Praise the lord. క్రీస్తు యేసునందు మనలను అతిమిక్కిలిగా ప్రేమించుచున్నటువంటి మన పరమ తండ్రికి మహిమయు ఘనతయు కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినాన గొప్ప దైవజనుడు, అభిషక్తుడు, సజీవ సాక్షి అయినటువంటి సెయింట్ ఫ్రాన్సిస్ క్సేవియర్ గురించి మనతో మాట్లాడబోచు ఉన్నాడు. ఈ నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట అది ఎంతో ఆశీర్వాదకరము. సెయింట్ ఫ్రాన్సిస్ దైవజను ఆయన యొక్క ఆత్మీయ అనుభవాల్లో నుంచి సజీవ వాక్కులు మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటంటే, ప్రతి ఒక్క దైవజనుడు, అభిషక్తుడు బోధన చేయటం కంటే త్రియేక దేవునితో సహవాసం చేస్తూ అంటూ కట్టబడిన జీవితము కలిగి ఉండాలని, అనేక రాత్రులు ఏకాంతంగా ప్రార్థించేటటువంటి వ్యక్తి. అవును, క్రైస్తవునికి ప్రార్థన ఒక ఊపిరి వంటిది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా గెత్సెమనే తోటలో ఏకాంత ప్రార్థన చేసి ఉన్నారు తండ్రికి. కాబట్టి చింతలేని మనిషి, చింతలేని గృహము నేటి దినాల్లో లేనే లేదు కనుక విశ్వాస పరీక్షలో విజయాన్ని పొందుకున్నటువంటి యోబు భక్తుడు యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, నీకు మేలు కలుగును అంటూ ఉన్నాడు. కాబట్టి శాంతి, సమాధానము పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు, అవి మనం పొందుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినాన మాట్లాడుతూ ఉన్నాడు సెయింట్ ఫ్రాన్సిస్ గారి ద్వారా. అంతేకాకుండా యోహాను పత్రిక, మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనంలో భక్తుడైనటువంటి యోహాను గారు పరలోక రాజ్యాన్ని ముందుగానే చూసి దేవునితో అంటు కట్టబడిన జీవితము జీవించి యేసు ప్రేమించినటువంటి యోహాను గారు అనేటువంటి గొప్ప సాక్ష్యం పొందుకున్నటువంటి వ్యక్తి. ఆయన మాట్లాడుచూ ఉన్నాడు పరిశుద్ధ గ్రంథంలో. చూడండి ఏడవ వచనం, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గల వారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయాలి, చేయబడును. కాబట్టి మనము క్రీస్తు రక్తము మనల్ని పవిత్రంగా చేయబడాలి అంటే దానికి ముందుగా చీకటిలో ఉన్న మనలను దేవాతి దేవుడు ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని నడిపించుకున్నాడు. కాబట్టి మనలో ఉండవలసిన లక్షణం ఏంటంటే ఆయనతో, త్రియేక దేవునితో సహవాసం చేసినట్లయితే, అన్యోన్య సహవాసం గలవారై మనం జీవించినట్లయితే క్రీస్తు రక్తము చేత మన పాపములన్నీ కూడా విమోచించి నీతిమంతులుగా చేర్చబడతాం. కాబట్టి మనము కూడా క్రైస్తవులము సమయమందు అసమయమందు దేవునికి విజ్ఞాపన చేసేటటువంటి వారముగా మనము ఉండాలని ఈ యొక్క దైవజను నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం. సెయింట్ ఫ్రాన్సిస్ క్సేవియర్ జీవిత చరిత్ర గురించి మనం తెలుసుకుందాం. క్సేవియర్ పదిహేను వేల ఆరో సంవత్సరంలో ఏప్రిల్ మాసంలో ఏడవ దినాన కింగ్డమ్ ఆఫ్ నావేర్లోని జేవియర్లో ఒక సంపన్న వ్యవసాయ కుటుంబంలో ఆయన జన్మించాడు. బోలోగ్నా విశ్వవిద్యాలయం నుండి లాలో డాక్టరేట్ సంపాదించారు. క్సేవియర్ తొమ్మిది సంవత్సరాల వయస్సులోనే తండ్రిని కోల్పోయాడు. పదిహేను వేల ఇరవై ఐదులో యూనివర్సిటీ ఆఫ్ ప్యారిస్లో విద్యాభ్యాసానికై క్సేవియర్ ప్యారిస్ చేరుకున్నాడు. ఈ యూనివర్సిటీలో ప్రారంభ రోజుల్లో మంచి క్రీడాకారునిగా మరియు హైజంప్గా గుర్తింపు పొందాడు.
ఇగ్నేషియస్ మరియు పియరీ ఫావ్రే అనే ఇద్దరు క్సేవియర్కు ఒక మంచి స్నేహితుడిగా ఈ యూనివర్సిటీలోనే లభించారు. ఇగ్నేషియస్ ఆలోచనలతో పియరీ బోధకునిగా మారడానికి నిర్ణయించుకున్నాడు. కానీ ఈ లోకంలోని అభివృద్ధి గురించే ఆలోచిస్తున్నాను. క్సేవియర్ దాన్ని నిరాకరించాడు. కొంతకాలానికి పియరీ తన కుటుంబాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు ఇగ్నేషియస్ నెమ్మదిగా క్సేవియర్ ఆలోచనల్లో మార్పు తీసుకురాగలిగాడు. ఫ్రాన్సిస్ క్సేవియర్లో పదిహేను వేల ముప్పై నాలుగో సంవత్సరంలో థియలాజీ చదువును ప్రారంభించాడు. సువార్త వ్యాప్తి కోసం కొత్తగా పట్టభద్రులైన విద్యార్థుల ద్వారా సొసైటీ ఆఫ్ జీసస్ మిషనరీలను పంపడానికి ఏర్పాటు చేయాలని నిర్ణయించాడు. అయితే ఎన్నుకున్న వారిలో అనారోగ్యానికి గురి కావడంతో ఇగ్నేషియస్ సందిగ్ధంగానే క్సేవియర్ని అడిగినప్పుడు క్సేవియర్ యాక్సెప్ట్ చేశాడు. ఈ విధంగా అనుకోకుండా మిషనరీగా వెళ్ళడానికి ఒక గొప్ప అవకాశం క్సేవియర్కు ఫ్రాన్సిస్లో లభించింది. సేవియర్ పదిహేను వేల నలభై రెండో సంవత్సరంలో మే మాసం ఆరో దినాన భారతదేశంలోని గోవాకు చేరుకున్నాడు. మొదటి ఐదు నెలల తన సమయాన్ని బోధించ బోధించడానికి, హాస్పిటల్లోని రోగులను చూసుకోవడానికి ఉపయోగించాడు. తరువాత వీధులలోనికి వెళ్ళి పిల్లలను, సేవకులను గంట మ్రోగించడం ద్వారా పిలిచి వారు అడిగే ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చేటటువంటి వాడు. దక్షిణ భారతదేశంలోని ప్రజలకు బోధించడానికి మూడు సంవత్సరాలు అంకితం చేశాడు. అలాగే తీరం వెంబడి సుమారు నలభై చర్చిలను స్థాపించాడు. ఆ సమయంలోనే భారతదేశానికి సువార్త సేవ చేయడానికి వచ్చి మరణించిన తోమా సమాధిని కూడా దర్శించడం జరి జరిగింది. సేవియర్ పదిహేను వేల యాభై రెండో సంవత్సరంలో డిసెంబర్ మాసంలో మూడో దినాన ప్రభు సన్నిధికి చేరుకున్నాడు. సేవియర్ యొక్క మృతదేహం ఇప్పుడు కూడా గోవాలోనే బాసిలికా ఆఫ్ బామ్ జీసస్ చర్చిలో ఒక గ్లాస్ కంటైనర్లో ఉంచబడింది. ఈ నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఎంతో ఆశీర్వాదకరము. వారి అడుగుజాడలలో కూడా మనము కూడా నడిచి క్రీస్తుని కేంద్ర బిందువుగా కలిగి మనం జీవిస్తూ, ఆయనతో సహవాసం చేస్తూ, రాజ్యస్థాపన కొరకు ప్రయాసపడుతూ, క్రీస్తుతో అంటుకట్టబడిన జీవితం మనం జీవించే వారముగా ఉండాలని దేవాతి దేవుడు ఈ మాటలు మనందరి వినికిల్లో బహుగా ఫలింపచేయునుగాక. వాక్యానుసారమైన జీవితం మనందరము కూడా జీవించుదుముగాక. ఆమీన్.